ఏపీ మంత్రివర్గం ప్రతి 15 రోజులకు ఒకసారి సమావేశం కావాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఈ నెలలో రెండో సమావేశం జరగనుంది. ఈ భేటీలో కూటమి ప్రభుత్వం 6 నెలల పాలనపైన సమీక్ష చేయనున్నారు. మంత్రుల 6 నెలల పనితీరుపైన ముఖ్యమంత్రి ర్యాంకులు ఖరారు చేశారు. మంత్రులుగా పనితీరుపైన నివేదికల ఆధారంగా వారికి మార్కులు ఇచ్చారు. ప్రస్తుత మంత్రివర్గంలో డిప్యూటీ సీఎం పవన్, లోకేష్ పనితీరు సమర్థవంతంగా ఉందని ముఖ్యమంత్రికి అందిన నివేదికల ఆధారంగా నిర్ధారించారు. అదేవిధంగా మంత్రివర్గంలో మంత్రులు నారాయణ, గొట్టిపాటి రవికుమార్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, కొండపల్లి శ్రీనివాసులు తమ శాఖల నిర్వహణలో ముందు వరుసలో ఉన్నట్లు తెలుస్తుంది. తొలి 3 నెలల్లో హోంమంత్రి అనిత రెండో స్థానంలో ఉండగా గత 2 నెలల కాలంలో వెనుకబడ్డారని తెలుస్తుంది. మంత్రివర్గంలోకి నాగబాబు చేరికపైన ఈ సమావేశంలో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది మంత్రులపై ముఖ్యమంత్రి అసంతృప్తితో ఉన్నారని ఈ భేటీలో వారికి హెచ్చరిక చేసే అవకాశం ఉందని సమాచారం. 6 నెలల పాలన ముగియడంతో పనితీరు మెరుగుపరుచుకోవటంపైన ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ఈ భేటీలో సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో ఆమోదం తెలిపిన 24,276 కోట్ల పనులకు మంత్రివర్గం ఆమోదం తెలియజేయనుంది. అలాగే వివిధ పరిశ్రమలకు భూ కేటాయింపులకు కేబినెట్ ఆమోదించే అవకాశం ఉంది. బుడిమేరు ముంపుతో నష్టపోయిన బాధితులకు రుణాల రీషెడ్యూల్ కోసం స్టాంపు డ్యూటీ మినహాయింపు ప్రతిపాదన మంత్రివర్గ సమావేశం ముందుకు రానుంది. కొత్త రేషన్ కార్డులు, జనవరి నుంచి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పథకం ప్రారంభంపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణా తదనంతరం పరిణామాలపైన మంత్రివర్గంలో చర్చించనున్నారు.